ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము ఇంట్లో తరచుగా అనారోగ్యానికి గురవటము అని అంటారు. అంటే ఒక సమస్య అనేది లేకుండా ఒక ప్రాబ్లము, అనారోగ్యము అని అంటే ఇంతవరకు చాలా బాగున్నారు కానీ ఆల్ ఆఫ్ సడన్ అనారోగ్యానికి గురవడము అని అంటారు. అంటే చాలా యాక్టివ్గా ఉండే మనిషి ఉన్నట్టుండి ఎందుకు అలా అనారోగ్యంగా అవుతున్నారు? పిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, చిన్నపిల్లలు కూడా అంతే. చాలా బాగుంటారు, స్కూల్కి వెళ్ళొస్తారు, సడన్గా సిక్ అయిపోతారు. ఒక్కోసారి డాక్టర్ దగ్గర తీసుకెళ్తే అంతా బాగున్నారు, ఏం లేదని అంటారు. పెద్దవాళ్ళు కూడా అంతే, డాక్టర్ దగ్గరికి పెడితే ట్రీట్మెంట్ కోసం అని చెప్పేసి పెడితే మొత్తం పర్ఫెక్ట్గానే ఉన్నారు అని చెప్పేసి తెలియజేస్తారు. కానీ ఎందుకు అనారోగ్యానికి గురవుతున్నారు అన్న సందేహం కలుగుతుంది. అంటే కన్ను దృష్టి అంటారు, నరదృష్టి, నరఘోష, ఏడుపు, కన్ను దృష్టి, ఈ విధంగా దృష్టి దోషము అనే దాంట్లో కూడా అనేక అనేక రకాలు ఉంటూ ఉంటాయి. కొద్దిమంది తిన్న తర్వాత వామిటింగ్ చేసుకుంటారు, లేదా అన్నం చూస్తే సహించకపోవటం. అన్నం అని కాదు, ఏదైనా కావచ్చు, ఆహారము ఏది చూసినా సహించదు కొంతమందికి. దాన్ని తినాలి అని తపన మనసులో ఉంటుంది, దాని ముందు కూర్చున్నప్పుడు మాత్రం తినలేకపోతారు. దాన్ని చూస్తేనే ఒక వెగటుగా అనిపించటము లేదా వామిటింగ్ సెన్సేషన్ రావటం అట్లా ఉంటుంది. అంటే దాన్ని కన్ను దృష్టి అంటారు. ఎవరైనా అంతకు పూర్వం మీరు తినేటప్పుడు ఎవరైనా చూసి ఉంటే దృష్టి దోషం అనేది తగులుతుంది. అదేంటి వాళ్ళు మన వాళ్ళే కదా, మన దగ్గర బంధువులు కదా, ఎందుకు తగులుతుంది అని అనుకుంటారేమో. దానికి దగ్గర వాళ్ళు దూరం వాళ్ళు అనేది ఉండదు కళ్ళకి. ప్రేమతో కూడా అనుకోవచ్చు, అబ్బో ఇవాళ కడుపు నిండా చాలా బాగా తిన్నారే అని. ఇప్పుడు తల్లిది తగలదు అని మీరు అనుకుంటారేమో, కానీ తల్లి దిష్టి కూడా ఎక్కువ తగులుతుంది. సహజంగా కన్న తల్లి కదా ఉండదని మీరు అనుకుంటారు. కానీ కొన్నిసార్లు వాళ్ళు అబ్బో ఇవాళ రోజు కంటే ఈరోజు కాస్త పర్వాలేదు, నన్ను ఇబ్బంది పెట్టకుండా, అంటే మీరు పాజిటివ్గానే అనుకుంటారు, నన్ను ఇబ్బంది పెట్టకుండా సతాయించకుండా చాలా స్పీడ్గా మంచిగా అన్నం తిన్నది అని చెప్పి మనసులో అనుకుంటారు వాస్తవంగా. కానీ అది కూడా దిష్టే. అలా ఏంటంటే వీళ్ళు వాళ్ళు తన మన భేదం ఏమి ఉండదు కన్ను దృష్టికి. ఆ కన్ను దృష్టి పోవటము అనేది ఇంపార్టెంట్. అలాగే మరికొంతమంది ఉంటూ ఉంటారు నరదిష్టి. నరదిష్టి అనేది కూడా ఒకటి, అది వేరు. నరదిష్టి అని అంటే ఓ ఇవాళ చాలా బాగా అందంగా ఉన్నది లేదా అందంగా ఉన్నాడు, చాలా యాక్టివ్గా ఉన్నాడు, అబ్బో ఎప్పుడు చదువుకుంటూనే ఉన్నాడే, లేదా ఎప్పుడు చాలా హుషారుగా ఉన్నారు, మా పిల్లలు ఎప్పుడు సిక్ అవుతూ ఉంటారు, వీళ్ళేంటి ఎప్పుడు యాక్టివ్గా ఉంటారు, ఏదైనా మనసులో అనుకోవచ్చు ఎవరైనా. అది నరదిష్టి, నరఘోష ఉంటుంది. ఇది వేరు. అంటే దిష్టిల్లో కూడా నరఘోష. నరఘోష అనంటే ఇక వాళ్ళు బిజినెస్ చేసినా, ఉద్యోగం చేసినా, బాగా చదువుకుంటున్నా, ఇల్లు కట్టించినా, లేదా యాక్టివ్గా బయట తిరిగినా, ఏది చేసినా దాని మీద ఆ ఏడుపు అనేది, నరఘోష అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ప్రజలందరివి కొంతమందికి ఇలా నరఘోషతో బాధపడుతూ ఉంటారు. మరి ఏంటి ఇవన్నీ తొలగిపోవాలంటే ఏం చేయాలి అని అంటే, కన్ను దృష్టి అన్నదానికి అన్నము అనేది వేడి వేడి అన్నం తీసుకోవాలి నాన్న. అన్నము చాలా వేడిగా ఉండగానే ఆ అన్నంలో కొంచెం కుంకుమ కలపండి. ఎర్రగా, ఎర్రటి కుంకుమ నాన్న, ఎరుపు రంగులో ఉండాలి. ఆ కుంకుమని కలపండి. కలిపి అది చేతిలో ఇలా పట్టుకోండి. మళ్ళీ ఆ మెతుకు కింద పడకూడదు కాబట్టి ఒక ప్లాస్టిక్ కవరు ఒకటి తీసుకొని ఇలా ఓపెన్గా ఉంచి దాని లోపల పెట్టించండి. అన్నం ముద్ద ఎర్రగా ఉండాలి. ఉండి అది అలా పెట్టుంచి ఆ పిల్లలకు ఇలా వాళ్ళు అది చూస్తున్నప్పుడే, అంటే ఎర్రగా ఉన్నటువంటి అన్నం పిల్లలు కళ్ళతో ఇట్లా చూసినప్పుడే ఇటు 3 సార్లు అటు 3 సార్లు clock wise anti clock wise దిష్టి తీసి ముడి వేసి చెత్తబుట్టలో వేయండి. మీకు క్లియర్గా చెప్తున్నా, చెత్తబుట్టలో వేయండి. అంతే తప్పించి రోడ్డు మీదనో చౌరస్తాలను నలుగురు తిరిగే చోట వేద్దాము, వేరే వాళ్ళ ఇంటి ముందు వేద్దాము, దయచేసి అలా మాత్రం చేద్ది. నేను మొదటి నుంచి ఒకటే చెప్తున్నాను, నాకు ఆ పద్ధతి నచ్చదు. వాస్తవంగా ఎప్పుడు కూడా అలా ఉండదు. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అనుకోవాలి. అంతే తప్పించి తన పిల్లలు తాను మాత్రమే బాగుండాలని ఎప్పుడు ఎవరూ కోరుకోకూడదు. అలా ఏంటంటే వాళ్ళకి బాగుండాలి, తన పిల్లల వరకు నువ్వు చూసుకో, అంతే తప్పించి దిష్టి పోయి వేరే వాళ్ళకి పాస్ అవ్వాలి అనే సెన్స్ కరెక్ట్ కాదు. కొంతమంది చౌరస్తాలు వేయమని చెప్తారు, నేను మాత్రం దానికి విరుద్ధం. చౌరస్తాలు వేయకూడదు, అందరూ బాగుండాలని కోరుకోవాలి నాన్న. అది వేరే వాళ్ళు తొక్కితే ఆ పిల్లలు సిక్కయ్యారనుకో, తల్లి మనసు ఏ తల్లిదైనా ఒకటే కదా, వాళ్ళు వేదన పడతారు, బాధపడతారు. వాళ్ళ ఏడుపు వాళ్ళ ఘోష మనకెందుకు? మీ పిల్లలు బాగుంటే చాలు అనుకోండి. అది చెత్తబుట్టలోనే వేయండి, మూట కట్టేసి చెత్తబుట్టలో వేయండి. అది ఒక పద్ధతి.
మరొక పద్ధతి కూడా చెప్తున్నాను. ఇంకొకటి, ఒక 7 లవంగాలు తీసుకోండి, 7. అలాగే 7 ఎండి మిరపకాయలు కాడతో ఉన్నటువంటి 7, అలాగే 7 మిరియాలు తీసుకోండి. వీటన్నిటిని కూడా పట్టుకొని లేదా చిన్న ప్లాస్టిక్ కవర్లో అయినా సరే వేసి ఒక 7 సార్లు దిష్టి తీయండి. క్లాక్ వైజ్ 7 సార్లు, యాంటీ క్లాక్ వైజ్ 7 సార్లు దిష్టి తీసి ఆ కవర్ ముడివేసి మళ్ళీ అది కూడా చెత్తబుట్టలోనే వేయండి. అంతే తప్పించి చౌరస్తాలో విసిరేద్దాము, నాలుగు వైపులా విసిరేద్దాము, మధ్యలో పెడదాము, చౌరస్తా సెంటర్లో పెడదాము, దయచేసి అలా పిచ్చి ఆలోచనలు ఉండకూడదు. చాలా తప్పు నాన్న, అలా అది ధర్మం కాదు. ఎప్పుడు కూడా చౌరస్తాలో వేయాలి, నాలుగు వైపులా విసిరేయాలి. మొన్న నా క్లయింట్ ఒకళ్ళు వచ్చి, కాదమ్మా ఇంత మునుపు ఒకటి చెప్పారు, నాలుగు వైపులా ఇట్లా విసిరేయమని చెప్పారు. ఎంత అన్యాయం అది! ఎందుకు విసిరేయాలి నాలుగు వైపులా? దాన్ని మళ్ళీ ఇంకొకళ్ళు ఎవరో తొక్కుతారు కదా, ఆ తొక్కిన వాళ్ళకి వైబ్రేట్ అవుతుంది. అది చాలా తప్పు నాన్న. దాన్ని ముడివేసేయండి. దిష్టి తీయటం వరకే మీ వంతు. దిష్టి తీశారు, అయిపోయింది. దాన్ని ముడివేసేసి చెత్తబుట్టలో వేయండి దయచేసి. అలా చేశారు అనంటే అది మీ పిల్లలకి కావచ్చు, పెద్దవాళ్ళకి కావచ్చు. ఇది పెద్దవాళ్ళకు కూడా ఈ విధంగా దిష్టి తీయటం మంచిది. అలా దిష్టి చేయటము అది నరదృష్టి అంటారు. నరదృష్టి తగిలితే ఈ విధంగా చేయాలి. నరఘోష అని ఉంటుంది, ఏడుపు భయంకరంగా ఉంటాయి కొంతమందిది. వాళ్ళు ఏదో డబ్బులు సంపాదించేస్తున్నారు, వాళ్ళ పిల్లలు అమెరికా వెళ్ళిపోయారు, లేకపోతే లండన్ పోయారు, కెనడా పోయారు, ఆస్ట్రేలియా, ఇలా ఏడుపు అంటారు. లేదా వాళ్ళ పిల్లలకి మంచి ఉద్యోగం వచ్చింది, వాళ్ళకి మంచి సంబంధం కుదిరింది, మన ఇంట్లో ఎప్పుడు ఏ అనుకున్న ఏ పనులు కావు, కానీ వాళ్ళకి ఏదో అనుకున్నదే తడవు, వెంటనే పనులు అయిపోతుంటాయి. వాళ్ళు ఎప్పుడు హ్యాపీగా ఉంటూ ఉంటారు, అటు ఇటు తిరుగుతారు. మనకి ఎప్పుడు సాడ్గానే ఉంటాము. దయచేసి అది కూడా అనుకోవద్దు. కొంతమంది అలా అనుకునే వాళ్ళు ఉంటారు. అది నరఘోష అంటారు. ఈ నరఘోష అనేది అది తొలగిపోవాలి అనంటే మీరు చేయాల్సింది చాలా సింపులే నాన్న తెలియచేసేది, వెరీ వెరీ సింపుల్. ఇంటి ముందు ఎప్పుడు కూడా బూడిద గుమ్మడికాయ అని అంటారు. బూడిద గుమ్మడికాయ, ఆ బూడిద గుమ్మడికాయని వేళ్లాడగట్టడం, దిష్టి పోతుంది. ఇంటికి తగిలిన దిష్టి అనేది ఫస్ట్ పోతుంది. ఇంటికి ఏ దిష్టి అయితే ఉంటుందో ఆ దిష్టి అనేది పోతుంది. మనుషుల మీద ఉన్నది కూడా తొలగిపోతుంది దానివల్ల.
యథార్థంగా మనుషులకు ఉన్నది కూడా తొలగిపోతుంది. ఇదే అంటే సందర్భం వచ్చిందని తెలియజేస్తున్నాను. అదృష్ట ఐశ్వర్య కవచాలు అని చెప్పేసి నేను ఎప్పుడూ తెలియజేస్తూ ఉంటాను. మా ఆఫీసులో కలెక్ట్ చేసుకున్నాను అవి, వాటి గురించి వివరాలు తెలుసుకొని. అది గుమ్మానికి 2 సైడ్స్ రెండూ ఉంటాయి. అదృష్ట ఐశ్వర్య కవచాలు అనేది జతగా వస్తాయి. అది హ్యాంగింగ్ చేసి పెట్టండి. నెగిటివ్ని లోపలికి రానియదు, పాజిటివ్ ఎనర్జీని మాత్రమే రాణిస్తుంది. అలాగే మీ జేబులో పాకెట్లో ఎప్పుడూ కూడా ఆకర్షణ శిల అని చెప్పేసి ఒక వస్తువు ఇస్తాను నాన్న. ఆ ఆకర్షణ శిల అన్న వస్తువుని మీ హ్యాండ్ బ్యాగ్లో కావచ్చు, జెంట్స్ అయితే వాళ్ళ పర్సులోనో పౌచ్లోనో అలా పెట్టుకోవటం చాలా మంచిది. వాస్తవంగా దిష్టి తగలదు, శక్తి కంకణము అని చెప్పి ఉంటుంది. ఇది మొత్తం కలిపి ఒక ప్యాకేజ్గా ఇస్తాను నేను. ఆ శక్తి కంకణం అనేది కూడా చేతికి ధరించటం వలన ఇంత మునుపు తెలియచేసినట్టుగా దృష్టి దోషం కావచ్చు, నర దృష్టి కావచ్చు, నరఘోష కావచ్చు, ఇవి ఏవి కూడా వైబ్రేట్ అవ్వవు నాన్న. మంచి ఉద్యోగంలో స్థిరపడటం కావచ్చు, సకాలంలో వివాహం జరగడం, చక్కని సంతానం కలగడం, అలా మన మనసులో ఏ సంకల్పం అయితే అనుకుంటామో ఆ సంకల్పము అనేది భగవంతుడి అనుగ్రహం వల్ల నెరవేరుతుంది. మత్స్యయంత్రము అని చెప్పేసి ఇదే ప్యాకేజీలో వస్తుంది. నేను ఎన్నెన్నో పూజాది కార్యక్రమాలు చేసినటువంటి అద్భుతమైన దైవిక సంపద. ఆ మత్స్యయంత్రం అనేది కూడా కలెక్ట్ చేసుకుని ఇంట్లో ఈశాన్య భాగంలో రాగి పాత్రలో చాలా చిన్నగా ఉంటుంది నేను ఇచ్చేటువంటి మత్స్యయంత్రం అనేది అద్భుతంగా వర్కౌట్ అవుతుంది, పవర్ ఎక్కువ. ఈశాన్యంలో రాగి చెంబులో నీళ్లు పోసి ఆ మత్స్యయంత్రాన్ని ఉంచండి. అంటే గృహంలో శుభవార్తలు వింటారు, శుభకార్యాలు జరుగుతాయి, పాజిటివ్ ఎనర్జీ తీసుకుంటుంది. దానివల్ల వాస్తుపరంగా ఎలాంటి ఇబ్బంది అనేది ఉన్నా అది తొలగిపోతుంది. అలాగే మరొక వస్తువు ఇందులోని శ్రీచక్రము అని ఉంటుంది, దైవిక సంపద. ఏదైనా ఒక కోరిక అనేది అనుకొని బీరువా లాకరులో పొందుపరచండి, మీరేమీ పూజ చేయాల్సిన అవసరం లేదు. ఇవి సందర్భం వచ్చిందని తెలియజేస్తున్నా నాన్న. ఈ దృష్టి దోషం టాపిక్ వచ్చి నేను తెలియజేస్తున్నా. కోరిక నెరవేరుతుంది, దిష్టి అనేది ఉండదు. అలాగే వారాహి యంత్రం కిట్ అని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఉంటాను. ఆ కిట్ అనేటువంటిది కూడా ఒక యంత్రం పైన నాలుగు వైపులా కూడా అద్భుతమైనటువంటి మణులు పొదగబడినటువంటివి, మధ్యలో కూడా దృష్టి దోషం పోవటానికి ఒక వస్తువుని పెట్టాను. అది తీసుకొని జాగ్రత్తగా పూజా మందిరంలో ఉంటే చాలు. దానివల్ల కుటుంబంలో అందరూ కూడా మనశ్శాంతిగా ఉంటారు, ఆనందంగా ఉంటారు. కోర్టు సమస్యలు, చికాకులు ఎవరికైనా ఉండి ఉంటే అవి కూడా తొలగిపోతాయి. అన్నదమ్ముల మధ్య ఆస్తి తగాదాలు కొంతమంది ఉంటూ ఉంటాయి, కొంతమందికి అవి కూడా తొలగిపోతాయి. అలాగే సొంత ఇల్లు విషయంగా కావచ్చు, వివాహం కావచ్చు, సంతానం కావచ్చు, విదేశీ యోగం విషయంగా కావచ్చు, బయట ఆగిపోయిన డబ్బులు తిరిగి రావడం విషయంగా కావచ్చు, అనవసరంగా కొంతమంది అప్పుల పాలైపోతుంటారు నాన్న, చూస్తుండగా సర్వం కోల్పోతారు. అదే మేము ఎలా నడి రోడ్డు మీదకి వచ్చామో మాకు తెలియదమ్మా, తెలియకుండానే అలా వచ్చేసాము అని అంటారు. అంటే గ్రహాలు ఇబ్బంది పెట్టడము, గ్రహాలు ఇబ్బంది పెడితే అలా అవుతాయి. అలా వారాహి యంత్రం కిట్ అనేది కలెక్ట్ చేసుకోండి. అలాగే ఇప్పుడు మనుషులు ఎవరైనా, ఇప్పుడు చిన్న పిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, బాగా సిక్కైపోతుంటారు అనుకోండి, ఎక్కువగా సిక్ అవుతారు. అసలు ఇలా అలా అని కాదు, తినాలనిపించదు, తాగాలనిపించదు, బెడ్ మీదే ఉంటారు, చిక్కి శల్యమే పోతుంటారు. డాక్టర్ గారి దగ్గరికి పోతే హెల్తీగా ఉన్నారు, బాగున్నారంటారు, స్కానింగ్లో ఎక్స్రేలు అన్నీ తీసి అది అంతు చిక్కనిది సమస్య. దాన్ని నరదృష్టి, నరఘోష, ఏడుపు అంటాం. అవి తొలగిపోవాలి అంటే ఒక నిమ్మ పండు తీసుకోండి. ఏ వారమైనా, నేను మళ్ళీ చెప్తున్నా, వారానికి సంబంధం లేదు, ఏ వారమైనా పర్వాలేదు, ఏ సమయమైనా పర్వాలేదు. వాళ్ళు ఆ దిష్టి తగిలినటువంటి వాళ్ళకి ఆ గుమ్మం దగ్గర నిలబెట్టండి, బయట సింహద్వారం దగ్గర నిలబెట్టండి. వాళ్ళు బయటకు చూస్తుంటారు, మీరు ఇట్లా లోపలికి చూస్తూ ఒక నిమ్మ పండుని ఒక 3 సార్లు clock wise, anti clock wise నిమ్మ పండుని ఇలా పట్టుకొని కట్ చేయండి. ఫస్ట్ కట్ చేసి 2 బద్దలని, ఆ 2 బద్దలు కూడా ఒకటి పసుపులో ముంచాలి, మరొకటి కుంకుమలో ముంచాలి. ఆ రెండు అంటే పసుపు కుంకుమ ముంచినటువంటి ఆ బద్దల్ని చేతిలో పట్టుకొని, ఎడమ చేతిలో పట్టుకొని 3 సార్లు క్లాక్ వైజ్, 3 సార్లు యాంటీ క్లాక్ వైజ్ తిప్పి పైనుంచి కింద దిగడుదుడుపు కూడా 3 సార్లు చేయండి. వెనక వైపు వీపు వైపు కూడా 3 సార్లు దిగదుడుపు చేయండి. చేసి ఎక్కడ వేయాలి? చెత్త బుట్టలో వేయాలి. ఒక ప్లాస్టిక్ కవరు ముందుగా సిద్ధం చేసి పెట్టుకొని కవర్లో ఆ 2 చెక్కలేసి మూట కట్టేసేయండి. కట్టి దాన్ని డస్ట్బిన్లో వేయండి. దయచేసి ఎక్కడంటే అక్కడ పడేయకూడదు నాన్న, చాలా తప్పు, ఆక్షేపిస్తారు. నాకు కూడా అది నచ్చదు. మీరు ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు, చౌరస్తాలు వేయమన్నారు, ఎవరన్నా చెప్పనియండి. ఒక అమ్మగా నేను చెప్పేది మాత్రం కొంచెం బిల్లు చేయండి. ఓహో చెప్పారు అన్నప్పుడు మీరు చెత్తబుట్టలోనే వేయండి. చౌరస్తాలో వేస్తా, చౌరస్తాలో విసిరేస్తా, అర్ధరాత్రి వేస్తా, చాలా తప్పు నాన్న. అందరూ బాగుండాలి తల్లి. మీ పిల్లలు ఎంతో, మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఎంతో, బయట వాళ్ళు కూడా అంతే. ఈ చౌరస్తాలో వేయటం అనేది దరిద్రపు అలవాటు, మంచి అలవాటు కాదు.
నేను మళ్ళీ చెప్తున్నాను, ఇంత మునుపు ఎవరైనా సరే అలా చేసి ఉంటే మాత్రం దయచేసి మీరు అలా చేయకండి, వద్దు నాన్న, చాలా చాలా తప్పు. లేదంటారా విలేజెస్ అనుకో, పారే నీరు ఉంటుంది, అంటే ఫ్లోయింగ్ వాటర్, స్ట్రక్ అవ్వదు. ఇప్పుడు చెరువులు ఏరులు అవైతే స్ట్రక్ అవుతాయి, కాలువలు వెళ్ళిపోతూ ఉంటాయి నీళ్లు. అలా ఆ కాలువలు వేసారనుకో పోనీ కనీసం ఆ దిష్టి కూడా అలా కొట్టుకొని వెళ్ళిపోతుంది. స్ట్రక్ అయ్యే చోట వేయకూడదు, అంటే మీకు చెప్పుంచుతున్నాను. అలా పారుతూ ఉన్న నీరులో వేయండి, తప్పు లేదు, ఆక్షేపణ లేదు, అలా కొట్టుకుని వెళ్ళిపోతుంది. కానీ చౌరస్తాలో వేస్తాను, తొక్కం ప్రదేశంలో వేస్తాను, అట్లా దయచేసి వేయొద్దు నాన్న. చెత్తబుట్టలు వేయండి, లేదా పారే నీరు, నీరు పారుతూ ఉంటుంది, మీరు చూస్తున్నా కానీ ముందుకు వెళ్ళిపోతుంది, అలా అందులో వేయండి, అది ఎలాంటి తప్పు లేదు నాన్న. అలా చేయండి తప్పించి మన వల్ల మరొక వ్యక్తికి ఇబ్బంది కలగకూడదు. ఎప్పుడూ కూడా ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మనము మంచి చేయకపోయినా పర్వాలేదు కానీ చెడు చేయకూడదు ఎవరికి కూడా. అందుకని ఆ ఒక్క కాన్సెప్ట్ గుర్తుపెట్టుకోండి చాలు, అంతకంటే పెద్ద పుణ్యం ఏముండదు, అదే మహాపుణ్య ఫలితం. అలా చేశారంటే కుటుంబ సభ్యులందరూ కూడా బాగుంటారు నాన్న. ఎవరికి దిష్టి తగిలిందో ఆ వ్యక్తికి అలా చేయండి చాలు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.